నియోజకవర్గం ఈసారి ఎవరు వచ్చే అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
యువకుడు, విద్యావంతుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి naveen yadav స్థానికుడు. మళ్ళా ఇప్పుడు bjp పార్టీ రెడ్లకి ఇచ్చింది, brs కమ్మలకి ఇచ్చింది, బీసీ బిడ్డకి ఇచ్చింది congress పార్టీ. కాబట్టి రేవంత్ నాయకత్వంలో నవీన్ అన్న గెలవబోతున్నాడు భారీ మేడతోటి.
ఎందుకు naveen yadav గారే కావాలనుకుంటున్నారు?
naveen yadav యువకుడు, విద్యావంతుడు, బడుగు బలైన వర్గాల వాసి, స్థానికుడు.
వాళ్ళు కూడా స్థానికులే కదా,
కాదు వాళ్ళు కాదు, మాగంటి వాళ్ళు, వాళ్ళు వాళ్ళు ఇక్కడ వాళ్ళు కాదు, వాళ్ళు ఆంధ్రోళ్ళు.
కాబట్టి అతను వచ్చే అవకాశం ఉందంట.
naveen yadav యువకుడు, విద్యావంతుడు, మంచోడు, మళ్ళీ స్థానికుడు, మళ్ళా మంచోడు, గెలుస్తాడు.
ఏదన్నా అవసరం వచ్చి సగం రైతులు వెళ్తే మంచి మీకు ఆదరణ లభించే అవకాశం ఉందా?
naveen yadav అన్న మంచోడు. ఎమ్మెల్యే ఉండకున్నప్పటికి కూడా ఎవరికి ఆపద సంపద వచ్చిన వాళ్ళు ఆ కుటుంబం సేవ చేస్తారు. Chinna Srisailam Yadav ఈ నియోజకవర్గంలో Chinna Srisailam Yadav, naveen yadav దేవుళ్ళు వాళ్ళు.
అంటే వాళ్ళు మరి రౌడీ రాజకీయం అని అంటారు కదా.
తప్పు తప్పు. ఇవాళ ktr వాడు ktr కాళేశ్వరం ప్రాజెక్టులు వేల కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిండు, పేపర్ లీకేజ్ చేసిండు, వాళ్ళ వాళ్ళ సెల్లె లెక్కర కుంభకోణం చేసింది. వాళ్ళు దుర్మార్గులు. brs పార్టీ అవుట్ అయిపోతుంది, కనుమరుగు అయిపోతుంది. brs పార్టీ రాదు. ktr పెద్ద లంగా దొంగ బద్మాష్.